నమస్తే అమ్మా. ఇక చూసారా, ఈరోజు మంచి మంచి మామిడికాయలు ఈ ఎవరు పంపించారనుకుంటున్నారు? మన వీడియో చూసి మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్న ఒక చిన్న మనవరాలు పంపించింది నాకు. అమ్మమ్మ నీ ఛానల్లో ఏదన్నా వెరైటీ చెయ్యని. ఆమె మా మనవరాలు ఫ్రెండ్ అనమాట. తను వస్తుంటే అమ్మమ్మకి ఇవ్వు కాయలని పంపించింది. ఇదిగోరా చింతల్లి, నువ్వు పంపించిన మామిడికాయలు, ఇక దీంతో మీకు అందరికీ యూజ్ అయ్యేది ఒకటి చేసి చూపిస్తా. కట్టా మిట్టగా బాగుంటది. అది మీరు అన్నిట్లో వేసుకోవచ్చు, బ్రెడ్ల్లో, జామ్ కింద చక్కగా, రోటీలో, చపాతీలో అన్నిట్లో చేసుకోవచ్చు. చూపిస్తారండి. చింతల్లి ఇదిగో నీకోసమే చేస్తున్నా. ఇదిగో అమ్మ మామిడికాయలు చూపించాను కదా, చక్కగా ఇవన్నీ చెక్కు తీసేసాం. చెక్కు తీసేసి అంత బట్టతో, పొడి బట్టతో చక్కగా తుడిచేసేస్తే తడి లేకుండా ఉండాలన్నమాట. తడి కొంచెం కూడా ఉండకూడదు, స్మెల్ వేరే వచ్చేస్తుంది, నిలవ ఉండదు. ఇదిగో తురిమి సమానంగా వేసుకోవాలి. బెల్లం తురిమి ఎంత ఉందో బెల్లం కూడా అంత వేసుకోవాలి. దాంట్లో కావాల్సిన అమ్మ కారం ఏమో మన కారానికి తగ్గట్టు స్వీట్ ఉంటుంది కదా, కారానికి తగ్గట్టు కొంచెం కారం తినే పిల్లలు అయితే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువ వేసుకుంటే పిల్లలకు బాగుంటుంది. ఇదిగో జీలకర్ర వేయించి పొడి చేసాం ఒక స్పూను. చేసుకుందాం రండి, పొయ్యి మీద పెట్టుకుందాం. కడాయి వేడెక్కింది కదా, ఇదిగో వేడా ఇదిగో బెల్లం కూడా వేసేస్తున్నాం. ఇదిగో అమ్మ రెండు పొయ్యి మీద పెట్టాం కదా, చక్కగా కరుగుతుంది బెల్లం. అస్సలు నీళ్లు తడి అన్నా తగలకూడదు, స్పూన్కి కానీ బాండికి కానీ మన చేతికి కానీ తడి ఉండకూడదు. తడి లేకుండా ఉంటేనే మనకి ఇది చాలా రోజులు నిలవ ఉంటుంది, బాగుంటుంది. ఇదిగోమ్మా నీరు బాగా వచ్చింది, బెల్లం కరిగిందిగా, నీరు బాగా వస్తుంది. ఇదంతా మనం చక్కగా ముందు పెద్ద మంటలోనే ఉడకబెట్టుకోవాలి. తర్వాత దగ్గర పడ్డాక అప్పుడు సిమ్లో పెట్టుకుందాం. ఇంకా చాలా టైం పడుద్ది, మళ్ళీ చూపిస్తా తర్వాత. ఇదిగో చూడండమ్మా, చక్కగా నీరంతా లాగేసి బాగుంది, గట్టి పడిపోయింది, దగ్గరికి వచ్చింది. పాకం చూద్దాం, ఇంకా కొంచెం రావాలి. ఇలా అన్నప్పుడు జిగురు రావాలి, ఇంకా కొద్దిగా వస్తుంది. కొంచెం దగ్గర పడ్డాక చూపిస్తా. పద్మ అన్నీ వేసుకుందాం. ఇది ఇలా రావాలి జిగురు, ఇలా వస్తే మనకి నిలబడద్ది ఎన్నాళ్ళైనా. ఇదిగో చూసారా, అలా రావాలి జిగురు. పొయ్యి కొంచెం తగ్గించుకుని ఇదిగో బ్లాక్ సాల్ట్ అమ్మా, బ్లాక్ సాల్ట్ అయితే దీంట్లో టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూను చాలు, ఎక్కువ అక్కర్లా. ఇదిగో ఒక స్పూను జీలకర్ర పొడి వేయించి పొడి చేసుకున్న జీలకర్ర, స్మెల్కి అదిరిపోద్ది అనమాట ఈ స్మెల్ జామ్లోకి.
కారం పచ్చికారం, ఇది మసాలా కారం కాదు, పచ్చికారం వేసుకోవాలి. మసాలా కారం అయితే మళ్ళీ ఎల్లుల్లిపాయలు అవి స్మెల్ వస్తుంది కదా. ఇదిగో మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇది ఎక్కువ స్వీట్ ఉండాలో అయితే తక్కువ వేసుకోండి, కారంగా కూడా ఉండాలనుకుంటే కారం ఎక్కువ వేసుకోండి. అన్నీ బాగా కలపాలమ్మాయి, ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా కలిపేయాలి. చక్కగా ఇలాగ గట్టిగా అవ్వాలి, తడి ఏమీ ఉండకూడదు, నీరేమి ఉండకూడదు. దీంట్లో దీంట్లో ఉన్న నీరే ఉండకూడదు అసలు మనకి. అంత లాగేయాలి. పలా పాకం చిక్కబడిపోయిద్ది, చక్కగా ఈ మ్యాంగోలో కలిసిపోయి చక్కగా ఉండాలి. కలర్ చూసారా, కలర్ వేసినట్టు వచ్చింది. మనం దీంట్లో ఏ కలర్ వాడ లైట్గా కారం వేసుకున్నాం అంతే. బెల్లం కదా చిక్కబడేటప్పటికి. ఇగో అమ్మ అయిపోయింది మన జాము, మ్యాంగో జామ్ అనమాట తయారైపోయింది. ఇది చల్లారాక సీసాలో పెట్టుకొని చూపిస్తాను, తర్వాత చల్లారనిద్దాం. ఇదిగోమ్మా మన కట్టా మిట్ట మ్యాంగో చక్కగా తయారు అయిపోయింది. చూడండి ఎంత బాగుందో చక్కగా. ఇది ఎన్ని రోజులైనా నిలవ ఉంటుంది మనకి, ఇందులో తడి ఏమీ లేదు కదా. ఒక్క సంవత్సరం నిల్వ చేసుకోవచ్చు మనం దీన్ని. గాజు బాటిల్లో పెట్టుకుని చక్కగా చల్లార పెట్టేసుకుని బాగా చల్లారాక గాజు బాటిల్లో పెట్టుకోండి. ఇదిగో ఇట్లాగా బ్రెడ్ల్లో బన్నుల్లో చక్కగా ఇలా చేసుకుని, పిల్లలు సమ్మర్లో ఇంటి దగ్గర ఉంటారు కదా, రోజు రకరకాలు కావాలి వాళ్ళకి, అందుకని ఇట్లా చేసి పెట్టండి తల్లి. ఇదిగో మా టేస్ట్ చేద్దాం రండి. నేతితో కాల్చుకున్న బన్నం ఇది, చాలా బాగుంది. పుల్ల పుల్లగా, తీ తీగ, కారం కారంగా అన్ని రకాల టేస్టులు కదా ఉన్నాయన్నమాట దీంట్లో. చక్కగా పిల్లలు సమ్మర్లో ఉంటారు కదమ్మా, చేసి పెట్టండి, చక్కగా ఉంది. చింతల్లి ఇగో నువ్వు మామిడికాయలు పంపించావు కదా, చేశాను, నువ్వు కూడా మమ్మీతో చేయించుకో ఇలా సెలవులకు వెళ్ళినప్పుడు. బాయ్.